హాయ్, హలో, నమస్తే, welcome to our channel Lucky Lotus. నేను ఇవాళ మీకు కాలిఫ్లవర్ టమాటా కర్రీ ఎలా చేసుకోవాలో చెప్తాను. దానికి ముందుగా కాలీఫ్లవర్ని శుభ్రంగా కడిగేసి ఉప్పు నీళ్ళల్లో ఆ ముక్కల్ని కట్ చేసి ఉంచుకోవాలి. ఆ తర్వాత టమాటాలను కూడా మనకి ఇష్టమైన సైజులో ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద గిన్నె పెట్టి దానిలో మనం వాడుకునే ఆయిల్ని వేసి ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. అంటే ఆవాలు, శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి ముక్కలు వేసేసి కొంచెం సేపు పోపుని వేయించుకోవాలి. ఒక నిమిషం రెండు నిమిషాలు పడుతుంది. పోపు దినుసులు బాగా వేగిన తర్వాత టమాటా ముక్కలు అందులో వేసేసి ఒకసారి కలియబెట్టి ఆ తర్వాత కాలీఫ్లవర్ ముక్కలు కూడా అందులో వేసి ఇంకొంచెం సేపు కలియపెట్టిన తర్వాత కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసేసి ఆ తర్వాత పచ్చిమిరపకాయలు మన టేస్ట్కి సరిపోయినట్టుగా రెండు మూడు పచ్చిమిరపకాయలు వేస్తే చూడటానికి బాగుంటుంది, తినడానికి కూడా బాగుంటుంది అన్నమాట. పచ్చిమిరపకాయలు తుంచి దానిలో వేసి ఒకసారి కలియబెట్టి మంట సిమ్లో ఉంచి మూత పెట్టి కాసేపు మగ్గించుకోవాలి. అదిగో కూర మగ్గిపోయింది చూసారా. ఈ స్టేజ్లో దానికి సరిపోయినట్టుగా కొంచెం కారం, తర్వాత కర్రీ లీవ్స్ ఉంటాయి కదా, మన కర్రీ లీవ్స్ కూడా ఈ స్టేజ్లో చివరిలో వేసేసి ఒకసారి కలియబెట్టి మళ్ళీ ఒక్క నిమిషం స్టవ్ మీద అలా ఉంచేస్తే కర్రీ రెడీ అయిపోయిందండి. అంతే, వెరీ సింపుల్. ఎవరైనా చేసుకోవచ్చు. బ్యాచిలర్స్ ఏంటి, చిన్నపిల్లలు ఏంటి, పెద్దవాళ్ళు ఏంటి, ఈజీగా నిమిషాల్లో అయిపోతుంది అనమాట కర్రీ. ఈ కర్రీ ఏంటంటే రోటీలోకి బాగుంటుంది, రైస్లోకి చాలా బాగుంటుంది, చూడటానికి కలర్ఫుల్గా ఉంటుంది, తినటానికి టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేస్తే మీకే అర్థమవుతుంది ఆ విషయం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్తే.